ఇగో నన్ను దీవించిపో.
నీకు నగలు నాకు శనగలు ప్రాప్తిరస్తు.
అగ్గో శనిగలెందుకు?
స్టప్పుకు.
అబ్బా అయితే గాని ఒక ఐదు వేలు ఇయ్యవా, చీర కొనుక్కుంటా.
ఏ ఇత్తతియే. అవును, గుడిలో ఇచ్చేదాన్ని ఏమంటారే?
దక్షిణ అంటారు.
బడిలో ఇచ్చేదాన్ని, పెళ్లిలో ఇచ్చేదాన్ని, విడాకుల్లో ఇచ్చేదాన్ని, ప్రభుత్వానికి ఇచ్చేవి, కోర్టులో ఇచ్చేవి, రిటైర్మెంట్లో ఇచ్చేవి, ఆఫీసులో ఇచ్చేవి, కూలి పనిలో ఇచ్చేవి, పిల్లలకి ఇచ్చేవి, బ్యాంకులో అప్పు, హోటల్లో సర్వర్కి ఇచ్చేది, ప్రభుత్వ ఆఫీసులలో తీసుకునేటివి, భార్యకు భర్త ఇచ్చేదాన్ని ఏమంటారు?
ఫీజు, కట్నం, భరణం, ఆ పన్ను, జరిమానా, పెన్షన్, జీతం, కూలి, మెయింటెనెన్స్, లోను, టిప్పు, లంచం. ఆ, అవును, ఏమంటారు?
ఏమంటారో చెప్పి ఐదు వేలు తీసుకొని కొత్త చీర కొనుక్కోవే.
ఇగో ఎటువైనా ఇవరిదాకా
పాకిస్తాన్ మీద పొట్టు పొట్టు కోపం వచ్చి తాగేదందుకు పోయినా.
పాకిస్తాన్ మీద కోపం వస్తే పొట్టు పొట్టు తిట్టు, తాగుడెందుకు
ఆ తిడతా, నా కోపం చల్లారిదాకా తిడతా.
తిట్టు.
వాని గుట్టకు వాసాలు లేనే లేవు, పాకిస్తానోని మూతికి మీసాలే లేవు. పాకిస్తానోళ్ళ సిగలు మా తెలంగాణోళ్ళ గడ్డి కుప్పలు, మా దేశం గట్లన్నీ పచ్చవాడే, పాకిస్తానోళ్ళ జుట్లన్నీ రాలిపోయే. మా దేశం సైనికులు యుద్ధం జయ్యంగా ముత్యాల దండాలు మెడలవాడే. పాకిస్తాను తీవ్రవాదుల ముఖం మీద గుర్రపు లద్ది ముఖం మీద వాడే.
అవునా, చిక్కుడుకాయలు రెండు కిలోలు, బఠానీలు రెండు కిలోలు, పల్లికాయ రెండు కిలోలు దేవన్నా?
ఆ సరే సరే తీసుకురా.
ఓ నీ బోర్డు పర్మిషన్ కోసం ఎవడు అడుగుతలేడు ఇక్కడ. ఒక్కసారి ఆరు కిలోలు వలుతావా అని అడుగుతానా. నువ్వు కవితలు బాగానే రాస్తావు కదా, నా పేరు మీద ఒక కవిత రాయరాదు?
ఆ సరే. ఆకలిగా ఉన్నదాన్ని దేవుణ్ణి అడిగా, నా కోసం అన్నం సృష్టించాడు. అలాగే చీకట్లో ఉన్న నాకు వెలుగును సృష్టించాడు. వీనికి ఇక ఏ సమస్య లేదని నిన్ను సృష్టించాడు. పోని తీయని నీ పేరు ఉష్కెల రాసిన వరదచ్చి కొట్టుకపోయింది. పోని తీయని నీ పేరు నా గుండెల రాసుకున్నా, హార్ట్ అటాక్ వచ్చింది.
నువ్వు కవితలు బాగానే రాస్తావు కదా.
ఏమన్నారే, ఎందుకు ఏడతావు?
నన్ను ఎవ్వలేమనలే కానీ ముచ్చట చెప్పు.
నీ ముచ్చట కగ్గిదాలుగా ఏ ముచ్చటే?
మన బిడ్డ కండ్లు చీమకండ్లలాగుంటాయా?
ఏ మంచిగుంటాయి.
ముక్కేమో ఉల్లిగడ్డ లెక్క ఉంటుందా?
ఉండది.
కలరు బర్రె కలర్ లాగుంటుందా?
ఏ గట్లెందుకుంటదే?
చేతులేమో మంచం కోళ్ళలాగుంటాయా?
ఏ అట్లెందుకుంటాయి? మంచిగుంటాయి. మన బిడ్డకేందే బంగారం లెక్క ఉంటది.
మరి అందరేమో అచ్చం వాళ్ళ అయ్య లెక్కనే ఉంటదంటారు.
చిచి, ఏందే మీ నాన్న పుండు మీద కారం చల్లే అలవాటు ఇంకా పోలేదా?
అయ్యో, మా ఇల్లేమే కొంచెం పడతావు, ఇప్పుడు ఏమైంది?
ఇవాళ ఫోన్ చేసి మళ్ళీ అడుగుతాండు, నా బిడ్డను పెళ్లి చేసుకుండు నీకు సంతోషంగా ఉన్నదా అని. పాలని వెంగిపోయినా ఎటుపోయినావు?
నేనెక్కడికి పోతా? పొంగే పాలకాడు ఉండాలి, పొంగే బువ్వకాడు ఉండాలి. ఒక్కొక్కరిని చూడు, Dubai, Canada, America, Australia, Germany ఇవన్నీ చూసేటందుకు పోతారు. నేను మాత్రం కిచెన్ పూర్, కిచెన్ పూర్ నుంచి బాత్రూమ్ పూర్, బాత్రూమ్ పూర్ నుంచి బాల్కన్ పూర్, ఇక గీడి గీడికే తిరుగుడు నాది. పాలు వంగిన ఏడికి పోయినో అంటాండు, ఏడుకో తీసుకుపోయినట్టు.